కొత్త నీరు రావాలనుకున్నారో పాత వాసన వద్దనుకున్నారో గానీ కొండ నాలుక్కి మందేస్తే ఉన్న నాలుక ఊడేలా ఉందక్కడ. అప్పుడప్పుడు చిన్న చితక గొడవలున్న నేతలు సఖ్యంగా ఉన్న నియోజకవర్గంలో కొత్త ఇన్ఛార్జ్తో కుమ్ములాటలు పెరిగాయి. మరోసారి గెలుపే లక్ష్యంగా అధికార పార్టీ వ్యూహాత్మకంగా వెళ్తుంటే కయ్యానికి కాలు దువ్వుకుంటూ క్యాడర్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు విపక్ష నేతలు. ఇంతకీ ఏదా నియోజకవర్గం, ఎందుకు ఆ కుమ్ములాటలు?
క్యాడర్తో టచ్ లేదు, లీడర్లంటే లెక్కలేదు. కొత్త ఇన్ఛార్జితో తమ్ముళ్లు పరేషాన్. పార్వతీపురం నియోజకవర్గం ప్రతిపక్ష పార్టీకి బలమైన ఓటు బ్యాంక్ ఉన్న సీటిది. అధికార పార్టీతో ఢీ అంటే ఢీ అంటుంది అక్కడి టీడీపీ క్యాడర్. కొన్ని నెలల క్రితం వరకు పార్టీ క్యాడర్ నాయకత్వం ఒకే మాట ఒకే బాట అన్నట్లుంది. అలాంటి చోట ఇప్పుడు ఎవరి దారి వారిది అన్నట్లుంది. పార్వతీపురంలో ఎస్సీ, కొప్పుల వెలమ, కాపు సామాజిక వర్గాలు కీలకం. టీడీపీ కూడా ఇదే ఈక్వేషన్స్ తో ప్లాన్డ్ గా ముందుకెళ్తూ ఉండేది. ఎస్సీ రిజర్వ్డ్ సీట్ అయిన పార్వతీపురంలో అదే సామాజిక వర్గానికి చెందిన బొబ్బిలి చిరంజీవులు ఇన్ఛార్జిగా ఉండేవారు. కొప్పుల వెలమ సామాజిక వర్గం నుంచి మాజీ ఎమ్మెల్సీ ద్వారపురెడ్డి జగదీష్ ప్రాతినిధ్యం వహించేవారు. ఇద్దరూ తమ సామాజిక వర్గాలను కలుపుకుని పోతూ క్యాడర్ని ఏకతాటిపై నడిపించేవారు. తమలో తమకు కొన్ని భేదాభిప్రాయాలున్నా పైదాకా వెళ్లకుండా తామే సెట్ చేసుకునేవారు. రెండు వేల పద్నాలుగులో పార్వతీపురం ఎమ్మెల్యేగా గెలిచిన చిరంజీవులు రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ చేతిలో ఓడిపోయారు. నాలుగు నెలల క్రితం వరకు పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా యాక్టివ్గా కార్యక్రమాలు చేస్తూ వచ్చారు మాజీ ఎమ్మెల్యే. కానీ ఏమైందో ఏమో, సడన్ గా బోనెల విజయచంద్రాని పార్వతీపురం ఇన్ఛార్జిగా తెరపైకి తెచ్చింది టీడీపీ అధిష్టానం. వాస్తవానికి విజయచంద్రకి ఎలాంటి రాజకీయ నేపథ్యం లేదు. ఎప్పుడూ పార్టీలో పనిచేసిన దాఖలాలు కూడా లేవు. క్యాడర్తో పెద్దగా పరిచయాలు కూడా లేవు. అయినా రాత్రికి రాత్రి చిరంజీవులు స్థానంలో విజయచంద్రను ఇన్ఛార్జిగా నియమించింది నాయకత్వం. అప్పట్నుంచి గందరగోళంలో పడింది పార్వతీపురం టీడీపీ క్యాడర్. పార్టీ నిర్ణయం మేరకు కొత్త ఇన్ఛార్జితో కలిసి వెళ్దామనుకున్నా విజయచంద్ర వారిని కలుపుకొని పోయే పరిస్థితి లేదు. దశాబ్దాలుగా పార్టీలో ఉన్న గ్రామ, మండల స్థాయి క్యాడర్ని పక్కన పెట్టి కొత్త వారితో తనకు అనుకూలమైన వర్గాన్ని ఏర్పాటు చేసుకునే ప్రయత్నాల్లో ఉన్నారట పార్వతీపురం టీడీపీ ఇన్ఛార్జ్ విజయచంద్ర. ఒక్కసారిగా సీన్ మారిపోవడంతో పరేషాన్లో ఉన్నారు పార్వతీపురం తమ్ముళ్లు. మాజీ ఎమ్మెల్సీ జగదీష్, మాజీ ఎమ్మెల్యే చిరంజీవులు వీరిద్దరినీ పట్టించుకోవడం లేదట కొత్త ఇన్ఛార్జ్. ఊరొక చోట ఉద్యోగం ఒకచోట అన్నట్లు వైజాగ్ నుంచి చుట్టపు చూపులా వచ్చిపోతున్నారన్న అసంతృప్తి అప్పుడే మొదలైంది. ఎన్నికలు దగ్గర పడుతున్నా టీడీపీ ఇన్ఛార్జ్ ఫుల్ టైం క్యాడర్కి అందుబాటులో ఉండకపోవడం పార్టీకి నష్టమే అన్న టాక్ ఉంది. పార్టీ కార్యక్రమాల్లో కూడా అంత యాక్టివ్గా లేని నాయకుణ్ణి ఎందుకు తెచ్చారు అన్న ప్రశ్న క్యాడర్ నుంచి వస్తోంది. నియోజకవర్గంలో పార్టీ బలంగా ఉన్నా నాయకత్వ లోపంతో తిప్పలు తప్పడం లేదని తలలు పట్టుకుంటున్నాయట పార్టీ శ్రేణులు.
మొన్నటిదాకా ఇద్దరు నేతల కాంబినేషన్లో బలంగా ఉన్న పార్టీ కొత్త ఇన్ఛార్జ్ రాకతో రెండుగా చీలింది. వైసీపీ ఎమ్మెల్యే జోగారావు నియోజకవర్గంలో పట్టు పెంచుకునే ప్రయత్నాల్లో ఉంటే టీడీపీ పరిస్థితి దానికి రివర్స్లో ఉందంటోంది పార్వతీపురం క్యాడర్.